Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఆకుకూర కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇక్కడ నేను ఒక రెండు రకాల ఆకుకూరలు తీసుకున్నానండి. అలాగా ఆకుకూరలను చక్కగా కలిపేసి చేసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీ వస్తుంది. అలాగే ఆకుకూరలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు కదా, అలాంటి వారి కోసం ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇక ఇది వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు దీన్ని ఫ్రై అవ్వనివ్వాలి. ఇంకో సైడు ఇక ఇక్కడ నేను ఒక రెండు తోటకూర కట్టలు తీసుకున్నానండి, చిన్నవి. అలాగే బచ్చల కూర కూడా ఒక కట్ట తీసుకున్నాను. సో వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇలాగ కట్ చేసుకున్న ఈ ఆకుకూరలు వేసుకొని ఇలాగ మొత్తం కూడా వేసుకున్న తర్వాత ఒక వన్ మినిట్ అలాగా కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి మనం మూత పెట్టేసుకొని. ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత మనకి ఆకుకూర అనేది కొంచెం కిందకి దిగుతుంది కదా, ఇక అలాంటప్పుడు ఇక మనం చక్కగా ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిది కదండి. చక్కగా ఇలాగ చేసుకుని తీసుకున్నామనుకోండి ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలుపుకొని మూత పెట్టేసుకొని మరి కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు టొమాటోలను తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో ముక్కలు వేసుకుని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని మనం టొమాటో ముక్కలను కూడా ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక్కడ మనకి చాలా వరకు కూడా టొమాటో ముక్కలు ఫ్రై అయిపోయాయి. ఇక ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే రుచికి సరిపడా కారం, కొంచెం పసుపు వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని మరి కొంచెం సేపు మనం మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దాంట్లోకి ఒక రెండు చిల్లీ చిల్లీని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకుని దీంతోపాటు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కచ్చపచ్చగా దంపేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంకా మనకి ఇలాగ చేసుకొని వేసుకోవటం వల్ల మనం చేసే ఈ ఆకుకూర కర్రీ చాలా రుచి వస్తుందండి. ఇక ఫ్రై అయిపోయినా ఇంకా మనకి ఆకుకూరలోకి ఇది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
కలుపుకున్న తర్వాత జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవ్వనివ్వాలండి. కొంచెం ఫ్రై అవ్వనిచ్చేసి ఇక స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఇక్కడ ఒక నేను నిమ్మ చెక్కను తీసుకున్నానండి. ఇలాగా నిమ్మ చెక్కను తీసుకుని ఇలాగ రసం పిండేసుకుని నిమ్మరసాన్ని ఒకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇక మనం స్టవ్ ఆపేసుకున్న తర్వాత మాత్రమే ఈ నిమ్మరసం వేసుకోవాలి మనం. ఇలాగ నిమ్మరసం కూడా వేసుకోవటం వల్ల మనం చేసే ఈ ఆకుకూర మరింత టేస్టీగా ఉంటుందండి. ఇక అంతేనండి, మనం వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే మన ఆకుకూర కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.